అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే, నేనైతే విజయవాడలో ఉన్నాను. విజయవాడకు వచ్చినాను నేను, సారమ్మక్క, మన రాధమ్మ, ఇక్కడైతే SRAVAN, ఇక్కడైతే మంజులమ్మ, నలుగురు వచ్చిన విజయవాడకి. ఎందుకంటే అది ఎందుకు వచ్చినావు ఏంటనేది SRAVAN తెలియజేస్తాడు.
ఒకసారి మనము సారమ్మ అవ్వకైతే జాబ్ చేస్తాను అవ్వ సెరికల్చర్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఫీల్డ్ ఆఫీసర్గా, అసిస్టెంట్ ఫీల్డ్ ఆఫీసర్ కదా, అసిస్టెంట్ ఫీల్డ్ ఆఫీసర్గా అయితే జాబ్ చేస్తానండి. అవ్వ రిటైర్మెంట్ అయిన తర్వాత అవ్వకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ పెన్షన్ కానీ అసలు సింగిల్ రూపీ కూడా రాలేదు. అందుకోసం మనం అప్పుడైతే హైకోర్టులో హైదరాబాద్లో అయితే వేసాము. అప్పుడు మీకు కూడా తెలుసు, అది మీ ముందుకు కూడా తీసుకుని వచ్చాం. ఇప్పుడు కూడా రేపు వీళ్ళ డిపార్ట్మెంట్కి కావాల్సిన కమిషనర్కి వేరే ఒక రాజకీయ నాయకుడిని మనమైతే రిక్వెస్ట్ చేసి ఇలా సారమ్మకి ఏం రాలేదు ఇట్లా బెనిఫిట్స్ అంటే సార్ అయితే కమిషనర్ గారిని కలవమని అపాయింట్మెంట్ అయితే ఇప్పించారు. రేపైతే మనమైతే కమిషనర్ సార్ని అయితే కలుస్తున్నాం. అందుకోసం ఇక్కడికైతే వచ్చాం. ఇక్కడికి వస్తే సారమ్మవ విజయవాడలో ఏం తిందామవ్వ అంటే మంచి హోటల్కి తీసుకోవా అని చెప్పింది. అందుకోసం ఇప్పుడైతే జైలు మండికి అయితే తీసుకొని వచ్చాం.
ఏ రాధమ్మ జైల్లోకి.
జైలు మండికి అయితే తీసుకొని వచ్చాం. ఇక్కడ అవ్వ ఏం తింటుంది అడుగుదాం. అవ్వ ఏం తింటావు ఇప్పుడు నువ్వు?
చపాతీ చాలు.
ఈడ చపాతీ కంటే ముందు మండి బాగుంటుంది, చికెన్ మండి, చికెన్ బిర్యానీ బాగుంటాయి, అవి తిందాం సరేనా?
బిర్యానీ తిన్నాము.
ఓకే. సారమ్మ అయితే సెరికల్చర్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయిపోయింది, కానీ ఇప్పుడే పోలీస్ డిపార్ట్మెంట్లోకి జాయిన్ అయింది చూడండి. జాయిన్ అయితేనే రాధమ్మని అయితే అరెస్ట్ చేసేసింది. రాధమ్మని అరెస్ట్ చేసేసింది.
చూడండి చూడండి ఒకసారి.
సారమ్మవా, రాధమ్మని అరెస్ట్ చేసేసినావు.
ఏంటి బాబు? అవు.
ఇప్పుడు డ్యూటీ ఆడేద్దాం, పోస్టింగ్ నీకు ఆడేపిద్దాం,
ఎక్కడ వేస్తారు? గోరంట్లు వేయండి.
గోరంట్లు వేపిద్దామా? గోరంట్లో పోస్టింగ్ ఇవ్వాలని చూడండి. అవ్వ ఇప్పుడు కూడా యాక్టివ్గా డ్యూటీ చేయడానికి రెడీగా ఉంది. సరే కానీ ఇప్పుడు ఏం తింటావు ఇవన్నీ నువ్వు?
ఎట్లా చెప్పాలి సారమ్మకి?
ఏం తింటావు?
బిర్యానీ.
బిర్యానీ తింటావా? ఓకే. సారమ్మవ క్యాప్ పెట్టుకొని లాఠీ పట్టుకొని ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి.